భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత నాల్గవ అధ్యాయము జ్ఞానకర్మ సన్యాసయోగము. యత్ జ్ఞాత్వా న పునర్మోహం ఏవం యాస్యసి పాండవ ఏన భూతాన్యశేషేణ ద్రక్ష్యస్యాత్మన్యధో మయి. ఓ అర్జున, ఈ తత్వజ్ఞానమునెరంగినచో మరలా ఇట్టి వ్యామోహములో చిక్కుకొనవు. ఈ జ్ఞాన ప్రభావముతో సమస్త ప్రాణులను నీలో సంపూర్ణముగా చూడగలవు. పిమ్మట సచ్చిదానంద ఘనపరమాత్ముడనైన నాలో చూడగలవు. ఇచట యత్ అను పదము దేనిని సూచించును? దానిని తెలిసికొనుటయనగానేమి? మరలా ఈ విధమగు మోహములో పడవు అని అనుటలో గల ఆంతర్యమేమి? ఈ యత్ అను పదము పూర్వ శ్లోకమునందు వర్ణింపబడిన జ్ఞానులైన మహాపురుషుల ద్వారా ఉపదేశింపబడిన తత్వజ్ఞానమును సూచించును. ఆ ఉపదేశానుసారము పరమాత్మ స్వరూపమును చక్కగా అనుభవపూర్వకముగా చూచుటయే దాని నిరుంగుటయగును. ఈ సమయమున అర్జునుడు మోహవశుడై శోకమగ్నుడై ఉండెను. మహాపురుషుల ద్వారా ఉపదిష్టమైన జ్ఞాన ప్రభావమున పరమాత్మ స్వరూపమును అనుభవపూర్వకముగా దర్శించిన పిమ్మట మరల అట్టి మోహమునకు లోనుగాడు. రాత్రివేళ సర్వత్ర వ్యాపించిన అంధకారము సూర్యోదయమైనంతనే పటాపంచలైపోయినట్లు పరమాత్మ స్వరూపము యొక్క యథార్థ జ్ఞానము కలిగినంతనే నేనెవరు, జగత్తనగానేమి, మాయయనగానేమి, బ్రహ్మమనగానెవరు మొదలగు ప్రశ్నలకు తావుండదు. ఫలితముగా శరీరమును ఆత్మగా భావించి తత్సంబంధిత ప్రాణులయందు పదార్థములయందు మమకారమును కలిగియుండుట, శరీరము యొక్క ఉత్పత్తి వినాశములను ఆత్మ యొక్క జనన మరణములుగా భావించి వాటి సంయోగ వియోగములయందు సుఖ దుఃఖములననుభవించుట, అట్లే మరి ఏ ఇతర కారణముల వలననైనను రాగద్వేషములకును హర్షశోకములకును లోనగుట మొదలగు మోహజనితములైన వికారములు ఏమాత్రమును కలుగవు.
లౌకిక సూర్యుడైతే ఉదయించును, అస్తమించును. అస్తమించిన పిమ్మట చీకట్లు క్రమ్ముకొనును. కాని జ్ఞాన సూర్యుడు ఒకసారి ఉదయించిన పిమ్మట మరలా ఎప్పుడునూ అస్తమించడు. పరమాత్మ జ్ఞానము శాశ్వతమైనది, స్థిరమైనది, ఎన్నటికి నశింపనిది. ఇందువలన పరమాత్మ తత్వజ్ఞానము కలిగిన పిమ్మట మరల మోహము జనింపనే జనింపదు. ఈ విషయమే శృతియందు ఇట్లు చెప్పబడినది. యస్మిన్ సర్వాణి భూతాన్యాత్మైవ భూద్వ్యజానితః తత్ర కో మోహః కః శోక ఏకత్వమనుపశ్యతః. తత్వజ్ఞాని అయిన పురుషునకు సమస్త ప్రాణులు ఆత్మస్వరూపులుగానే గోచరించినప్పుడు అట్టి ఏకత్వదర్శికి శోకమోహము లెట్లు కలుగును? అనగా కలుగనే కలుగవు. ఇట్టి జ్ఞాన ప్రభావమున సమస్త ప్రాణులను ఆత్మయందే సంపూర్ణముగా చూచుట అనగానేమి? మహాపురుషుల ద్వారా తత్వజ్ఞానోపదేశమును పొందిన మనుష్యుడు ఆత్మను సర్వవ్యాపిగను అనంత స్వరూపిగను తెలిసికొని సర్వ ప్రాణుల ఎడ భేదబుద్ధిని వీడి సర్వత్ర ఆత్మభావమునే కలిగియుండును. స్వప్నానంతరము మేల్కొనినవాడు స్వప్న జగత్తును తన మనస్సున స్మృతి మాత్రముగా చూచును. వాస్తవముగా తనకంటే భిన్నమైన మరొక దానిని దేనిని చూడడు. అదే విధముగా సమస్త జగత్తును తనకంటే అభిన్నముగా తనలో అంతర్గతముగా భావించుటను సమస్త ప్రాణులను తనలో సంపూర్ణముగా చూచుటయగును. ఇట్టి ఆత్మజ్ఞానము కలిగినంతనే మనుజుని శోకమోహముల సర్వదా తొలగిపోవును. ఈ విధమగు ఆత్మదర్శనము జరిగిన పిమ్మట సర్వ ప్రాణులను సచ్చిదానంద ఘన పరమాత్మయందు చూచుటయనగానేమి? ఆత్మదర్శన రూప స్థితి యొక్క ఫలమే సమస్త ప్రాణులను సచ్చిదానంద ఘన పరమాత్మయందు చూచుటయగును. దీనినే పరమాత్మ ప్రాప్తి అనియు, నిర్వాణ బ్రహ్మ ప్రాప్తి అనియు, పరమాత్మయందు ఐక్యమగుట అనియు అందురు. ఈ స్థితిని పొందిన పురుషునిలోని అహంభావము సర్వదా అంతర్ధానమగును. ఆ స్థితిలో యోగికి పరమాత్మ కంటే వేరైన ఉనికి ఉండదు. కేవలము సచ్చిదానంద ఘన బ్రహ్మ యొక్కడేయుండును. సమస్త ప్రాణులను పరమాత్మయందు చూచుటయనునది శాస్త్ర దృష్టితో చెప్పినదియే.
వాస్తవముగా అతనికి ద్రష్ట దృశ్యముల మధ్య భేదము ఉండదు. అప్పుడు చూచువాడెవడు? చూడబడునది ఏమి? ఆ స్థితి వాక్కులకు అందనిది. కనుక వాక్కుల ద్వారా దీనిని కేవలము స్థూలముగా చెప్పగలము. లోక వ్యవహారములో జ్ఞాని మనస్సు, బుద్ధి, శరీరములతో ఉండును. అతని భావములను బట్టి అతడు సమస్త ప్రాణులను సచ్చిదానంద ఘన బ్రహ్మయందు చూచునని చెప్పుట జరుగును. వస్తుతః అతని బుద్ధియందు జగత్తంతయు నీటియందు మంచు వలె, ఆకాశమునందు మేఘము వలె, బంగారమున నగల వలె బ్రహ్మరూపమేయగును. ఏ పదార్థమైనను ప్రాణి అయినను బ్రహ్మము కంటే వేరుగాదు. ఈ స్థితియే 6వ అధ్యాయమునందలి 27వ శ్లోకములో యోగి బ్రహ్మ రూపస్థితి పొందినట్లును చెప్పబడినది. 29వ శ్లోకములో సమస్త ప్రాణులను తనలోనూ తనను సర్వ ప్రాణులలోనూ దర్శించు సమదర్శియగు యోగి యోగయుక్తాత్మ అని పేర్కొనబడినది. ఆ విషయమే ఇచట ద్రక్ష్యసి ఆత్మని అను పదప్రయోగము ద్వారా తెలుపబడినది. ఇది ప్రాథమిక స్థితి. 28వ శ్లోకమునందు చెప్పబడిన బ్రహ్మ సంస్పర్శ రూప అత్యంత సుఖప్రాప్తి ఇచట అధోమయి అను పదప్రయోగముచే తెలుపబడినది. ఇది ఆ ప్రాథమిక స్థితికి ఫలరూపమైన రెండవ స్థితి. 18వ అధ్యాయమునందును జ్ఞానయోగిని వర్ణించుచు 54వ శ్లోకమునందు యోగి బ్రహ్మభూతుడగుట, 55వ శ్లోకమునందు జ్ఞానరూప పరాభక్తి ద్వారా అతడు పరమాత్మయందు ఐక్యమగుట తెలుపబడినది. ఆ విషయమే ఇచ్చట వివరింపబడినది. ఈ విధముగా గురుజనుల వలన తత్వజ్ఞానమును సాధించు మార్గమును దాని ఫలమును తెలిపి ఇప్పుడు ఆ తత్వజ్ఞాన మహిమను తెలుపుచున్నాడు. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి.
ఒకవేళ పాపాత్ములందరికంటెను నీవు ఒక మహాపాపివి అయినచో జ్ఞాన నౌక సహాయముతో పాప సముద్రము నుండి నిస్సందేహముగా పూర్తిగా బయటపడగలవు. ఈ శ్లోకమునందు చేత్ అపి అను అవ్యయములను ప్రయోగించుటలోని విశేషమేమి? వాస్తవముగా అర్జునుడు పాపియే మాత్రము కాడు. అతడు దైవ లక్షణ సంపన్నుడు, పైగా భగవంతునకు ప్రియసఖుడు, పరమ భక్తుడు. కావున వానిని ఏ విధముగను పాపములంటజాలవు. ఈ జ్ఞాన మహిమా ప్రభావములతో మహాపాపాత్ములు సైతము తామునర్చిన పాపములు అవి ఎంతటివైనను ఆ పాప సముద్రము నుండి సునాయాసముగా బయటపడగలవు. కొండల వంటి పాపములు కూడా వారిని అడ్డగింపజాలవు. అంతఃకరణ శుద్ధి లేని మహాపాపాత్ముడు ఈ జ్ఞానమును పొందుటకు అనర్హుడు గదా. అయినచో జ్ఞాన నౌక ద్వారా పాప సముద్రము నుండి తరించుట ఎట్లు? చేత్ అపి అను పదములను ప్రయోగించుట వలన ఇట్టి శంకలకు తావులేదు. పాపాత్ముడైన వాడు ఈ జ్ఞానమును పొందుటకు అర్హుడు కాని మాట వాస్తవమే. ఈ కారణమున అతనికి జ్ఞాననౌక లభించుటయే అసాధ్యము. అయితే భగవదనుగ్రహముల వలన గాని, మహాత్ముల దయ వలన గాని, మరి ఏ ఇతర కారణముల వలన గాని ఈ జ్ఞానము లభించినచో అతడు ఎంతటి పాపాత్ముడైనను వెంటనే ఆ పాపముల నుండి ఉద్ధరింపబడును. సకామ భావములతో చేయబడిన పుణ్యకర్మలు కూడా మనస్సునకు బంధహేతువులేయగును. మరి పాపముల నుండి తరించునని చెప్పుటలో గల ఆంతర్యమేమి? పుణ్యకర్మలు కూడా సకామ భావముతో చేసినప్పుడు అవి బంధహేతువులే. సమస్త కర్మ బంధముల నుండి సర్వదా ముక్తుడైనప్పుడే పాపములన్నింటి నుండి బయటపడగలడు. ఇది వాస్తవము. కాని పుణ్యకర్మ ఫలత్యాగము చేయుట మనస్సుని ఆధీనములోని విషయము. అతనికి సంకల్పము కలిగినప్పుడు వాటిని త్యజింపవచ్చును. కాని జ్ఞానమును పొందకుండా పాపముల నుండి తరించుట అతని ఆధీనములో లేదు. కావున పాపకర్మల నుండి ముక్తుడగునను మాటలో పుణ్యకర్మ బంధముల నుండి కూడా ముక్తుడగుచున్నట్లు తెలిసికొనవలెను.
జ్ఞాన నౌక ద్వారా పాప సముద్రము నుండి పూర్తిగా తరించుటయనగానేమి? నౌకలో కూర్చున్న మనుజుడు అగాధమైన అపారమైన సముద్రముపై తేలుచు పయనించును. క్రమముగా అవతలి తీరమునకు చేరును. అట్లే జ్ఞానస్థితుడైన వాడు తన ఆత్మస్వరూపుని అసంగుడుగా, నిర్వికారుడుగా, నిత్యుడుగా, అనంతుడుగా సర్వదా భావించుచు అనేకములైన పూర్వజన్మలయందును ఈ జన్మయందును చేసిన ప్రాపంచిక విషయములకు సంబంధించిన సమస్త పాప సముదాయములను అతిక్రమించుచు, అనగా సమస్త కర్మ బంధముల నుండి సర్వదా శాశ్వతముగా విముక్తుడగును. జ్ఞాన నౌక ద్వారా పాప సముద్రమును పూర్తిగా దాటుటయనగా నిధియే. ఈ శ్లోకమునందలి ఏవా అను అవ్యయ ప్రయోగము యొక్క ప్రత్యేకత ఏమి? ఇచట ఏవా అను అవ్యయము దృఢ నిశ్చయార్థమును తెలుపును. చెక్కలతో చేయబడిన నౌకలో కూర్చుండి సముద్రముపై ప్రయాణము చేయుచున్న మనజుడు ఎప్పుడైనను నౌక పగిలిపోవుట వలన గాని, దానికి రంధ్రములు పడుట వలన గాని, తుఫాను వలన గాని, ఇంకను ఏ ఇతర ప్రమాదముల వలనైన గాని నౌకతో పాటు తానును నీటిలో మునిగిపోవచ్చును. కాని ఈ జ్ఞాన నౌక నిత్యము. దీనినాశ్రయించిన మనజుడు నిస్సందేహముగా నిరాటంకముగా పాపములను అధిగమించును. అతని పతనమునకు ఏమాత్రము ఆస్కారమే లేదు. ఏ పరమార్థ విషయమునైనను ఒకే దృష్టాంతము ద్వారా సమగ్రముగా తెలుపుట సాధ్యముగాదు. దాని ఒక అంశమును మాత్రమే తెలుపుటకు వీలగును. పూర్వ శ్లోకమున తెలుపబడిన జ్ఞాన మహత్వమునే అగ్ని దృష్టాంతము ద్వారా మరలా స్పష్టపరచుచున్నాడు. యథైధాంసి సమిద్ధోగ్నిః భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఓ అర్జున, ప్రజ్వలించుచున్న అగ్ని సమిధలను భస్మము చేసినట్లు జ్ఞానమను అగ్ని కర్మలనన్నింటినీ భస్మమునరొంచును. జ్ఞానమును అగ్నితో పోల్చిచు ఆ జ్ఞానాగ్ని కర్మలను సంపూర్ణముగా భస్మము చేయుననుటలోని ఆంతర్యమేమి?
ప్రజ్వలించుచున్న అగ్ని కట్టెలు మొదలగు సమస్త ఇంధనములను భస్మము చేసినట్లు తత్వజ్ఞానరూప అగ్ని సమస్త పుణ్య పాపకర్మలను భస్మమునర్చును. అనగా ఆ కర్మల ఫలరూపములైన సుఖ దుఃఖ భోగములను, వాటికి కారణములైన అవిద్యను, అహంకార మమకారములను, రాగద్వేషాది సమస్త వికారములను భస్మమునర్చును. శృతియు ఈ విషయమునే చెప్పుచున్నది. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. పరావరుడైన పరమాత్ముని సాక్షాత్కారమైనంతనే జ్ఞాని యొక్క జడ చేతనాత్మకమైన హృదయ గ్రంథి విప్పుకొనును. జడ దేహాదులయందు అజ్ఞానజనితమైన ఆత్మాభిమానము వలన ఏర్పడిన సంశయములన్నీయును పటాపంచలైపోవును. పరమాత్మ స్వరూప జ్ఞాన విషయమున ఏ విధమైన సందేహము గాని భ్రమగాని ఏమాత్రము మిగులదు. సమస్త కర్మల ఫలములు నశించును. ఈ విషయమే ఈ అధ్యాయమునందలి 19వ శ్లోకమున జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం అను ప్రయోగము ద్వారా తెలుపబడినది. ఈ జన్మయందును జన్మాంతరములయందును చేసిన సమస్త కర్మలు సంస్కార రూపమున మానవుల అంతఃకరణములయందు రాశిగా ఏర్పడియుండును. వీటినే సంచిత కర్మలు అని అందురు. ఈ జన్మలో అనుభవించుచున్న ఆ కర్మ ఫలములను ప్రారబ్ధ కర్మలు అని అందురు. ఇప్పుడు చేయుచున్న కర్మలను క్రియమాణ కర్మలు అని అందురు. పైన పేర్కొనబడిన తత్వజ్ఞాన రూపాగ్ని జ్వలింపగనే పూర్వ సంచిత సంస్కారములన్నీయును రూపుమాయును. మనస్సు, బుద్ధి, శరీరములతో ఆత్మకు ఎట్టి సంబంధమే లేదని గ్రహించుట వలన మనస్సు, ఇంద్రియములు, శరీరాదులతో ప్రారబ్ధ భోగముల సంబంధము ఉన్నప్పటికీ అట్టి భోగములకు కారణములైన హర్షశోకాది వికారములు అంతఃకరణమునందు కలుగనేరవు. ఈ కారణము వలన అవి కూడా నశించును. క్రియమాణ కర్మలయందును అతనికి కర్తృత్వాభిమానము, మమత, ఆసక్తి, వాసనలు లేనందువలన అవి సంస్కార రూపములను పొందవు. కావున వాస్తవముగా అవి కర్మలే కావు. ఈ విధముగా సమస్త కర్మలును నశించును.
కర్మలే లేనప్పుడు కర్మ ఫలముల ప్రసక్తికి తావెక్కడ? సంచిత సంస్కారములే లేనప్పుడు అతని యందు రాగద్వేషములు, హర్షశోకాది వికారముల వృత్తులు ఎట్లుండును? కావున అతని సమస్త వికారములు, కర్మల ఫలములు కూడా కర్మలతో పాటే నష్టమైపోవును. 4:24వ శ్లోకము నుండి ఇప్పటి 37వ శ్లోకము వరకు తత్వజ్ఞానులైన మహాపురుషులనాశ్రయించి వారి సేవాదులను ఆచరించి తత్వజ్ఞానమును పొందుటను గూర్చియు దాని ఫలములను మహాత్వమును గూర్చియు భగవానుడు తెలిపెను. ఈ తత్వజ్ఞానమును జ్ఞానులైన మహాత్ముల ద్వారా గ్రహించి దానిని విధిపూర్వకముగా మనన నిధిధ్యాసనాది జ్ఞాన యోగ సాధనల ద్వారా మాత్రమే పొందవలెనా, లేక దానిని పొందుటకు ఇతర మార్గములేవైనను కలవా అను జిజ్ఞాస కలుగును. రాబోవు శ్లోకమున మరల ఆ జ్ఞాన మహత్యమును ప్రకటించుచు భగవానుడు కర్మయోగమును విధి విహితముగా పూర్తిగా ఆచరించినచో అదే జ్ఞానము తనంతట తానే సిద్ధించును అని తెలిపెను.
భగవద్గీతను చదవండి, మనం హిందువని గర్వించండి. భగవద్గీతను చదవండి, మనం హిందువని.